సినిమాని ఎప్పుడో వినో వినోదం అనే దాన్ని ఎప్పుడో దూరం చేసేసి వాళ్ళు దాన్ని ఒక మాఫియా లీడర్లు ఎంటర్ అయిపోయి మాఫియా ముఠాల చేతిలోకి సినిమా పరిశ్రమ, నిర్మాత, నిర్మాణం అంతా వెళ్ళిపోయింది. ఈ పరిస్థితుల్లో మామూలుగా అసలు సినిమాకి వెళ్ళి ఒక సామాన్యుడు ఒకరు ఇవాళ ఉన్న మా థియేటర్లని పాత రోజుల్లో ఉన్న థియేటర్లని దూరం అయిపోయినాయి కాలక్రమంగా రకరకాల మార్పులకు లోనై వాళ్ళంతా మా మల్టీప్లెక్స్లు ఈ థియేటర్లకు వచ్చేసినాయి.
సార్.
వచ్చేసిన తర్వాత ఒక సామాన్యుడు పెళ్ళాన్ని పిల్లల్ని తీసుకుని సినిమాకి కుటుంబంగా వెళ్ళాలంటే నెలవారీ జీతం కూడా చాలలేని పరిస్థితుల్లోకి తీసుకొచ్చేసారు. అక్కడికి వెళ్ళిన తర్వాత దోపిడీ, నిలువు దోపిడీ. మరి ఇవన్నీ ఇప్పుడు నిన్న కంప్లైంట్ ఇచ్చి కమిషనర్ పక్కన కూర్చున్న సినీ హీరోలు అని చెప్పుకుని ఈ జీరో వాళ్ళకి తెలియదా ఏం జరుగుతుందో? ఎవడబ్బ సొమ్మని, ఎవడమ్మ మొగుడు సొమ్మని మీరు దోషేస్తారు? మీరు తీసే వికృతమైన సినిమాలకి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళిపోయి ప్రభుత్వాలతో లాలూచీలు పడి మీరు టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు చేసుకుంటున్నారు. మీకు ఎట్లా ఇచ్చారు? ఏ రకంగా ప్రభుత్వాలు ఇస్తాయి అసలు?